ABCD మొత్తం ట్వంటీ సిక్స్. అందులో ఏబి ఓడిపోతే ఇంకెన్ని ఉంటాయి?
ఓడిపోతాయి, ఆడిపోతాయి, ఆడే ఉంటాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ బి ఇద్దరు కొట్టుకుని ఓడిపోయి సీడీ కలుపుతారు బ్రో, సీడీ కలుపుతారు ఇద్దరు.
సార్ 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 ఏంటి సార్ అది?
వాళ్ళు ఓడిపోరు, సీడీ కాపాడిద్ది వాళ్ళిద్దరిని.
అయినా ఏబి ఎట్లా ఓడిపోతాయి?
సరే, ఎలా ఓడిపోద్ది అంటున్నారు కదా, కొంచెం ఏబీకి దానికి పడక చిన్న ఘర్షణ అయ్యి రెండు రెండు కొట్టుకొని వెళ్ళిపోయినాయి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Okay, A B V O
L O S E A B.
A B ఓడిపోతే ఏముంటుంది బ్రో? ఏబి ఓడిపోతే
ఏబి ఓడిపోతే ఎన్ని ఉంటాయి?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రెండు ఉంటాయి.
రెండు.
Twenty four ఉంటాయి. Twenty four.
Twenty four correct.
కరెక్టే.
ఏముండదు, ఏముండదు, ఏముండదు.
ఏముండదు, Zero
zero zero
zero zero zero. Twenty four.
Twenty four. Sir ఆలోచించుకోండి.
ట్వంటీ ఫోరే కదా ఉండేది. ట్వంటీ ఫోర్ అయితే correct.
Twenty four.
Twenty four.
Twenty four. One.
One. రెండేగా. రెండు.
టూ. టూ మిగులుతుంది. టూ మిగులుతుంది.
టూ మిగులుతుంది అంతేనా?
వన్నే మిగులుతుంది జడ్డంగా. ఇంకేం మిగులుతాయి?
ఎన్ని మిగిలింది?
ఒకటే. ఏవి ఓడిపోతే సీడీ ఉంటాయి ఇంకా.
ట్వంటీ ఫోర్.
ట్వంటీ సిక్స్ ఉంటాయి. ట్వంటీ సిక్స్ ఉంటాయి.
ట్వంటీ సిక్స్ ఉంటాయి. ఫిక్స్.
ఏబి ఓడిపోతే ట్వంటీ ఫోర్ ఉంటాయి.
ఏబి ఓడిపోతే
ఏబి ఓడిపోతే ఎన్ని ఉంటాయి రా?
ఇరవై నాలుగు రా.
ఇరవై ఆరు ఉంటాయి. ట్వంటీ సిక్స్ ఉంటాయి కదా. ఏమో.
Twenty four. Twenty four
fix.
Twenty four.
A B ఓడిపోతే.
ఏబి ఓడిపోతే
Twenty four.
Twenty four.
Twenty four.
Twenty four.
Twenty four.
అంతేనా?
జెడ్ జెడ్ వన్ ఉంటుంది.
కాదు.
No idea. Twenty. Twenty.
ఎన్నంటే బ్రో అది నీకే తెలవాలి.
Twenty four. Twenty
twenty four. ఇరవై నాలుగు. ఇరవై నాలుగు. Twenty four.
ఉండు నువ్వు. O D A B O D నాలుగు పోతాయి అంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ టూ ఉంటాయి.
Super bro. మీరు ఆన్సర్ చెప్తున్నారు కానీ ఎలాగని అడుగుతున్నా.
చెప్పండి. O D O D A B. Okay, O D A B.